ఈరోజు మనము మర్కుక్ గ్రామము, మండలము, సిద్దిపేట జిల్లాలో ఉన్నాము. నమస్తే అండి వెంకటరామరాజు గారు.
నమస్తే అండి. నమస్తే అండి.
ఇక్కడ జామ ఎన్ని ఎకరాలు ఉంది?
పదహారు ఎకరాల దాకా ఉంటుంది.
మీకు పండు ఈగ సమస్య ప్రధానంగా కనిపిస్తుందా అండి మామిల్లో, జామలో చూసుకుంటే?
అప్పుడే మామిడికి దీనికి కూడా బాగా ఎక్కువ వచ్చిందండి అప్పుడు. అప్పుడు ఈ డబ్బా ఈ మందు వాడామండి.
ఓకే
ఈ మందు వాడటం వల్ల బాగా బెనిఫిట్ బాగుందండి.
ఓకే మీరు ఇప్పుడు ఈ బాక్స్ని ఈ తోటలో ఎట్లా పెట్టారు, ఎట్లా అప్లై చేశారు?
ఇది మొత్తం అంతా లోపల అది ఆ లిక్విడ్ పెట్రోల్ వేసండి, శుభ్రంగా బాగా పేస్ట్ కింద చేసేసాం.
ఫిప్రోనిల్ పది ఎంఎల్ ఈ డబ్బాకి కలిపారా మంచిగా?
శుభ్రంగా పేస్ట్ కింద చేసేసామండి. ఇలా ఈ పక్క పక్కనే రాసుకుంటా ఒక్కో దిక్కున అక్కడోటి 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 అక్కడక్కడ కొద్ది కొద్దిగా ఊరికే మనకి అది బాగా పనిచేస్తుంది.
నెమ్మది చిన్న గోళీ అంత సైజులో ప్రతి నాలుగు మీటర్ల దూరానికి
అంటే మీకు ఎకరానికి ఒక డబ్బా అంటే మనం దగ్గర దగ్గరగా అంటే చాలదండి.
కుదరదు.
కొద్దిగా అక్కడోటి అక్కడోటి రాసుకుంటూ వెళ్ళిపోయేటప్పటికి ఆ వాసనకే ఆ ఈగ పట్టుకే వచ్చేస్తాయండి.
మీకు పెట్టగానే అంటే ఈగలు వచ్చాయా?
వచ్చేసి అక్కడే వాళ్తాయండి ఆ పేస్ట్కి మీద చనిపోతాయండి.
అదే వాలి తినేసి చనిపోయాయా? దాదాపు పండు ఈగ సమస్య అనేది దీనివల్ల కనిపించలేదు.
కంట్రోల్ బాగా కంట్రోల్ అవుతున్నదండి.
ఓకే.
అవునండి.